హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటి అనుకుంటున్నారో ఆల్రెడీ మీకు తమ్లైన్ చూస్తే అర్థమైపోయి ఉండిద్ది. చికెన్ బిర్యానీ నార్మల్ రైస్తో చికెన్ బిర్యానీ, అలాగే చికెన్ కర్రీ ఎలా చేస్తారో నా స్టైల్లో మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. Let's go. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో అయితే నేను ఫస్ట్ బిర్యానీ ఎలా చేస్తారో ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. చికెన్ బిర్యానీ నార్మల్ రైస్తో పట్టా లవంగా బిర్యానీ ఆకు అన్నీ తీసుకుని మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు నీట్గా నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఉల్లిపాయలు కూడా అలాగే నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాను. వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పడుతున్నాను. ఇప్పుడైతే పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసాను. చూడండి, ఈ విధంగా గ్రేవీ అయితే అయ్యింది. ఈ విధంగా మనం గ్రేవీ చేసుకున్నాం. పక్కనైతే ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నీట్గా చికెన్ అయితే నేను ఒక హాఫ్ కేజీ అర కేజీ తీసుకున్నాను. అర కేజీ తీసుకుని ఇందులో ఒక కొంచెం ఉప్పు పసుపు వేసి 3 టైమ్స్ 4 టైమ్స్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక బౌల్లో వేసేసుకుని ఇందులో కావాల్సింది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసి వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మెయిన్ ఉండాలి కాబట్టి ఇప్పుడు నేను ఈ 7 ఐటమ్స్ అయితే తీసుకున్నాను. సాల్ట్, అలాగే పసుపు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే ఇంట్లో నేను రెడీ చేసుకున్న మసాలా అండి ఇది. ఈ మసాలా కూడా ఇంట్లో పట్టా లవంగా అన్నీ వేసి మిక్సీ చేసుకుంటాం కదా గరం మసాలా, ఆ విధంగా నేను రెడీ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఈ 7 ఐటమ్స్ కూడా నేనైతే చికెన్ పీసెస్ ఉన్నాయి కదా ఇందులో అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇందులో మనకి ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే ఇప్పుడే వేసేసుకోవాలి. ఈ విధంగా నేను ఉప్పు సరిపడినంత, కారం సరిపడినంత మొత్తము అయితే వేసేసుకున్నాను. అలాగే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేశాను. అలాగే కొంచెం పెరుగు కూడా యాడ్ చేశానండి. పెరుగు కూడా ఈ మొత్తము కూడా ఒక 8-9 ఐటమ్స్ కూడా మొత్తం మిక్సీ అయితే చేసేసుకోవాలి. ఇలాగా కలిపేసుకోవాలి మొత్తం పెరుగు, ఉప్పు, కారం, మసాలా, గరం మసాలా మొత్తం కూడా ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. బాగా చికెన్ పీసెస్కి అయితే మా ఉప్పు కారం పట్టేటట్టు స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా గట్టిగా ముక్కల్ని గట్టిగా నొక్కుతూ ఈ విధంగా అయితే మనం మొత్తం అయితే కలిపేసుకోవాలి. నేను ఈ విధంగా కలిపేసుకున్నానండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సాధారణంగా నార్మల్ రైస్తోనే ఎక్కువ శాతం బిర్యానీ చేస్తాను. చాలా మధ్యతరగతి కుటుంబంలో బాస్మతి రైస్ ఉండడం కష్టం కాబట్టి ఈ విధంగా నార్మల్ రైస్తో అయితే ట్రై చేయండి, చాలా బాగుండేది. నేను ఈ విధంగా అయితే చేసేసాను. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. ఈ విధంగా పక్కన పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ అలా ఉంచి ఈలోపు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ప్రాసెస్ స్టార్ట్ చేస్తే 15 మినిట్స్ టైం సరిగ్గా సరిపోయిద్ది. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే తీసుకున్నానండి. కుక్కర్లో అయితే మనం హీట్ అయ్యేంత వరకు, కుక్కర్ హీట్ అయ్యేంత వరకు ఉంచాలి. ఇలాగా ఉంచి నేనైతే డాల్డా అయితే డాల్డా, నెయ్యి అయితే నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్, ఏమైనా తీసుకోవచ్చు. మనకి ఏది వీలైతే అది తీసుకోవచ్చు. నాకైతే డాల్డా కొంచెం ఇంట్లో ఉందండి, ఒక ప్యాకెట్ అయితే ఉంది. అందులో కొంచెం అయితే డాల్డా వేసుకున్నాను. అలాగే కొంచెం మనకి సరిపడినంత ఆయిల్, రెండు సరి సమానంగా అయితే నేను తీసేసుకున్నానండి. తీసుకొని ఇందులో ఆయిల్ డాల్డా రెండు హీట్ అయ్యేంత వరకు ఉంచుకొని, హీట్ అయిన తర్వాత మనకి కావాల్సింది పట్టా లవంగ, జాజికాయ ఇవన్నీ ఉంటాయి కదండి. బిర్యానీ మసాలా మొత్తం అయితే నేను హీట్ అయిన తర్వాత వేసేసుకున్నానండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే ఫ్రై చేస్తూ ఉండాలి. పట్టా లవంగా చూడండి, ఈ విధంగా మసాలా అయితే తీసుకున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉంటే ఆ స్మెల్ అనేది చాలా బాగుండిద్ది, చాలా మంచిగా వచ్చింది. నెక్స్ట్ 2 ఆనియన్స్, అలాగే 2 టమోటాస్, 4 పచ్చిమిరపకాయలు నీట్గా నిలువుగా కట్ చేసుకున్నాను ఈ విధంగా ఉల్లిపాయ పీసెస్ అయితే, అలాగే పచ్చిమిరపకాయలు కూడా అయితే. ఈ 3 ఐటమ్స్ కూడా నేను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను. ఇప్పుడు ఈ త్రీ ఐటమ్స్ కూడా నేను కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల చాలా బాగుండిద్ది, చాలా మంచి స్మెల్ బాగుండిద్ది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేస్తూ ఉండాలి ఈ విధంగా. ఈలోపు మనం ప్రాసెస్ పక్కన చిన్న చిన్నగా ఏమైనా చేయాలి అనుకుంటే చేసేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఉంచాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను ఎప్పుడు చేసినా సరే సాధారణ నార్మల్ రైస్తోనే చేస్తానండి. బాస్మతి రైస్ అయితే కొనే స్తోమత లేదు, కొనుక్కొని రెండు లేదు. ఎవరో గెస్ట్లు వస్తే కానీ ఆ టైంలో కొంటానండి, అంతే. నార్మల్ రైస్తోనే ఎక్కువ శాతం ఇంట్లోనైతే మేము బిర్యానీ చేసుకుంటాము. లైట్ గోల్డెన్ కలర్ అయిన తర్వాత పుదీనా అయితే నేను ఇలాగ చిన్న చిన్నగా ఆకులు అయితే తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసి కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ పుదీనా అయితే మనమైతే ఇప్పుడు వేసేసుకోవాలి. పుదీనా వేసేసుకొని చక్కగా కలుపుతూ ఉండాలండి. ఇలా కలపడం వల్ల మనకి ఆ స్మెల్ అనేది చాలా చక్కగా బాగా వస్తుందండి. కలిపేసి అడగంటకంట చూసుకోవాలి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్, అది మెయిన్ కావాల్సింది. నెక్స్ట్ నేను గ్రేవీ రెడీ చేశాను కదండి, ఆ గ్రేవీ కూడా నేను వేసేసానండి. వీడియోలో అయితే మీకు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఆ గ్రేవీ 1 కప్ గ్రేవీ కూడా నేనైతే వేసేసాను. వేసేటప్పుడు చూపించలేదండి, అదొకటి చిన్న మిస్టేక్ అయింది, ఏమీ అనుకోవద్దు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. గ్రేవీ అయితే ఆల్రెడీ వేసేసాను. మనం ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, పట్టా లవంగా పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ గ్రేవీ అయితే వేసేసుకున్నానండి. ఫస్ట్ మనం మిక్సీ పెట్టాం కదా, ఆ తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ మొత్తము కూడా మనం లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేసి మంచి స్మెల్ వస్తుంది. అడుగంట కంట అయితే చూడండి. ఇప్పుడైతే మనం టేస్టింగ్ సాల్ట్ అండి కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇది మనం పట్టాలవంగా తీసుకునేటప్పుడు ఇక్కడ మాకు చెన్నైలో అయితే దొరికింది. మీకు వీలైతే వేసుకోండి, వీలు కాకపోతే వద్దండి. టేస్టింగ్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని తర్వాత నేను 2 గ్లాసెస్ అయితే నార్మల్ రైస్, నేను ఇంట్లో రెడీ చేసుకున్న రైస్, ఇంట్లో ఉన్న రైస్తోనే చేస్తున్నాను. 2 గ్లాసెస్ అయితే తీసుకున్నాను. మనం పేస్ట్గా పక్కన చికెన్ పీసెస్ అయితే పక్కన పెట్టుకున్నాం కదా, అంతా మనం కారం ఉప్పు అన్నీ వేసుకొని చికెన్ పీసెస్ అయితే రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఇంగ్రీడియంట్ కూడా మనం ఇందులో అయితే యాడ్ చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా యాడ్ చేసేసుకుని మనం బాగా లైట్ గోల్డెన్ కలర్ మళ్ళీ ఇది కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. అడుగంటకంటా చూసుకోవాలి చికెన్ పీసెస్. అలాగే మనం కర్రీ కూడా వేసాం కదా, గ్రేవీ కూడా వేసాము, అవన్నీ కూడా అడుగంటకంటా చక్కగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఈ లోపు మనం ఏంటంటే కొంచెం ఫ్రై అయింది. మనం అన్నం రైస్ అయితే వాటర్లో బాగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకుని 2 గ్లాసెస్ రైస్ అయితే వేసేసుకున్నాను. 2 గ్లాసెస్ రైస్కి మనం 4 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను కూడా 4 గ్లాసెస్ వాటర్ కూడా యాడ్ చేసి ఇప్పుడు మీకు కొలత రూపంలో మీకు చూపిస్తున్నాను. 4 గ్లాసెస్ వాటర్ ఈ విధంగా 4 గ్లాసెస్ వాటర్ అయిపోయి వేసుకున్నాను. ఒకేసారి మొత్తం కలిపేసుకోవాలి. వాటర్ అయితే ఇంకా వేసుకోలేదు. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకొని ఆ తర్వాత వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడే మీకు సరిపడినంత ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది కూడా చూసుకోవాలి. సరిపోలేకపోతే వేసుకోవాలి. నాకైతే ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాను, పేస్ట్ వేసాను, ఉప్పు కూడా వేసేసుకున్నాను. మొత్తం కూడా నాకు కర్రీలో కూడా ఉప్పు వేసాను ఎక్కువగా, అందుకోసం నాకైతే చాలా వరకు సరిపోయింది. అందుకోసం నేను మరి ఇంకేమి వేయను, వాటర్ అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి ఒకసారి కలుపుకొని మనకు సరిపోకపోతే ఉప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఎలా ఉండిద్దో, కారం అయితే సూపర్గా సరిపోయేదండి నాకు తెలిసినంత వరకు. ఇప్పుడైతే నేను టేస్ట్ చూద్దాం ఎలాగొచ్చిందా అని. టేస్ట్ చూశానండి, సరిపోయిందా లేదా అని. మొత్తం సరిపోయిందండి, చక్కగా బాగుంది. ఈ విధంగా అయితే నేను వేసుకున్నానండి. చేసుకున్నాక బాగా కలిపేసుకుని ఇందులో మనకి ఇంకేమైనా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఒక నిమ్మకాయ అయితే పిండానండి, రసం అయితే తీసి వేసాను నిమ్మకాయని. చాలా అంటే చాలా టేస్టీగా భలేగా వచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం అండి ఇలాగా చేయడం. నిమ్మకాయ నేను ఎప్పుడు వేయను, కానీ ఈసారి నిమ్మకాయ అయితే వేసుకున్నాను. కుక్కర్ నీట్గా క్లీన్ చేసుకుని మూత అయితే పెట్టేసుకున్నానండి. కుక్కర్ ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ విజిల్ అయితే వచ్చింది. 2 విజిల్స్ వచ్చాక మనం బిర్యానీ అయితే స్టాప్ చేసేసుకోవాలండి. 2 విజిల్స్ వరకు చూశాను.
సెకండ్ విజిల్ కూడా వచ్చేసిందండి. సెకండ్ విజిల్ కూడా వచ్చేస్తే నేను ఇప్పుడైతే ఆఫ్ చేసేస్తున్నానండి. 2 విజిల్స్ బాగుండిద్ది, 3 విజిల్స్ అయితే అసలు ఏమీ బాగోదండి. 2 విజిల్స్ 2 రైస్కి అయితే చికెన్ కూడా స్మాష్ అయిపోయింది, బాగుండిద్ది, చాలా బాగుందండి. నేనైతే ఇప్పుడు ఆఫ్ చేసేసానండి. ఈ విధంగా నేను కుక్కర్లో చికెన్ బిర్యానీ అయితే రెడీ చేశానండి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూస్తున్నానండి, చికెన్ బిర్యానీ ఎలాగొచ్చిందా ఏంటా అని ఓపెన్ చేశానండి. చూడండి ఎంత బాగుందో, ఎంత క్లియర్గా నీట్గా, నాకు భలే నచ్చిందండి. చికెన్ బిర్యానీ ఎలాగొచ్చిద్దా ఎలాగొచ్చిద్దా ఎన్ని విధాలుగా నేను ట్రై చేశాను, ఈ విధంగా ఎలాగొచ్చిద్దా అని. చాలా బాగుంటే చాలా బాగా వచ్చిందండి. స్మాష్గా అంటే పీసెస్ కూడా చక్కగా స్మాష్ అయిపోయి చక్కగా ఉడికాయండి లోపల ఎంతసేపు. నాకు భలే నచ్చిందండి బిర్యానీ అయితే. ఈ విధంగా అయితే చికెన్ బిర్యానీ రెడీ. టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా సండే స్పెషల్ చికెన్ బిర్యానీ రెడీ. ఆ తర్వాత మనం ఇంకా కొత్తిమీర వేయలేదు, కానీ కొత్తిమీర వేస్తే ఇంకా బాగానే ఉంటుందండి. నేనైతే ఇంట్లో లేదు కాబట్టి వేసుకోలేదు. మీకు ఉన్నట్టయితే కుక్కర్ విజిల్ తీసేసిన తర్వాత మనం కొత్తిమీర అయితే వేసేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కుక్కర్ విజిల్ వచ్చేసిన తర్వాత మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను మొత్తం ఎలా వచ్చిందా అడుగంటిందా ఏంటా అని మొత్తం అయితే తీసేసి చూస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలాగే ముద్దలా కూడా అవ్వలేదు, స్మాష్ భలేగా అయిందండి, నాకు భలే నచ్చింది. ఈ విధంగా అయితే చికెన్ బిర్యానీ రెడీ. లాస్ట్లో నేను తినేటప్పుడు చూడండి అయిపోయింది చాలా వరకు. నేను తింటున్నాను ఇప్పుడు, వేసుకుంటున్నాను. ఈ విధంగా మీకు చూపిస్తున్నాను, నేను వేసుకుంటున్నాను ఇప్పుడు. చాలా అంటే చాలా బాగా వచ్చింది, నాకు బాగా నచ్చిందండి బిర్యానీ, చికెన్ బిర్యానీ అయితే. లాస్ట్ అయిపోయింది. అంటే నేను లాస్ట్కి తిన్నానండి, ఎలా ఉండిద్దా ఏంటి అందరూ టేస్ట్ చేసి చెప్తారు అని చెప్పి ఇంకా నేనే వెయిట్ చేసి లాస్ట్కి తిన్నానండి. ఈ విధంగా చికెన్ బిర్యానీ అయితే రెడీ అండి. చికెన్ బిర్యానీ వేసుకున్నాను, ఇప్పుడు కర్రీ కూడా వేసుకుంటున్నాను. చూడండి లాస్ట్ అయిపోయింది కర్రీ కూడా. ఎప్పుడైతే కర్రీ కూడా వేసుకుంటున్నాను, నేనే రెడీ చేశాను. ఇందులోని ఈ ప్రాసెస్ మీకు కూడా చూపించేస్తున్నాను. కర్రీ, చికెన్ కర్రీ ఎలా చేయాలి ఏంటి అనుకుంటే మీకు ఆ ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను. చికెన్ కర్రీ కూడా వేసేసుకొని చక్కగా బాగుంది, భలే వచ్చిందండి. ఈ విధంగా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన ఈ చిన్న ప్రయత్నంలో, యూట్యూబ్ ఛానల్ అనే చిన్న ప్రయత్నంలో మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్, నాకు తెలిసిన వీడియోస్, నేను చేయగలిగిన వీడియోస్ నేను చేస్తాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను చేసిన వంటలు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ ఏమాత్రం ఇవ్వకండి, లైక్ చేయడం మానేయండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఎలా తినాలి, ఎలా మొదలు పెట్టాలి అని ట్రై చేస్తూ చూస్తూ ఉన్నాను. ఇది చికెన్, నేను ఇప్పుడు దీన్ని ఎలా తింటే ఎలా ఉండేదా అని ఇప్పుడు మీకు అంటే చెప్పాలి అని ఒక ఆతృతతో తింటున్నాను. చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది చికెన్ బిర్యానీ. నేనైతే తినడం స్టార్ట్ చేశానండి. ఇంకా నాకు నచ్చింది బాగా. అంటే మనం హోటల్కి వెళ్ళి తినేదానికన్నా మనం ఇంట్లో రెడీ చేసుకొని తింటే అన్ని ఇంగ్రీడియంట్స్ తెచ్చుకొని ఇంకా చాలా బాగుండిద్ది కదా అని అనిపించిందండి. హోటల్కి వెళ్ళి ఏవేవో వేస్తారు, ఏవేవో మనకు తెలియనిదొకటి తెలిసిందొకటి. కాబట్టి ఇంట్లోనే ఈ విధంగా రెడీ చేసుకోండి చికెన్ బిర్యానీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ కర్రీ ఎలా రెడీ చేస్తారో ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించాను, కళాయి అయితే పెట్టేసుకున్నాను, ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు మనకి ఏంటి అనుకుంటే మనకి హీట్ అయ్యేంత వరకు చూసి 3 పచ్చిమిరపకాయలు అలాగే 3 ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి గ్రేవీనెస్ వస్తుంది. నెక్స్ట్ నేను మిక్సీ జార్ తీసుకున్నాను. కొంచెం పట్టా లవంగా అన్ని ఆ బిర్యానీ మసాలా మొత్తం తీసుకున్నాను. అలాగే ఆనియన్స్, అలాగే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటా పీసెస్ కూడా తీసుకున్నాను. టమాటా పీసెస్ పేస్ట్కి రెడీ చేస్తున్నానండి. టమాటా పీసెస్ కూడా తీసుకొని నేను మిక్సీ అయితే వేస్తున్నాను ఇప్పుడు మిక్సీ జార్లోకి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. నేను కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి మిక్సీ పట్టేస్తున్నానండి. చూడండి, గ్రేవీ ఈ విధంగా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. గ్రేవీయే కదా కావాలి కర్రీకి ఎప్పుడు కూడా, అందుకోసం గ్రేవీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే లైట్ గోల్డెన్ కలర్ అయిపోయిందండి. చూడండి ఆ ఉల్లిపాయ ముక్కలు మొత్తం. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని మనకి నచ్చినంత చూసుకోవాలండి. ఎంత క్వాంటిటీ కావాలి ఏంటి అని మనకి నచ్చినంత చూసుకొని మనమైతే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు 1 కప్పు ప్యూరీ అంటే ఆ టమాటా ప్యూరీ మొత్తం అయితే గ్రేవీ మొత్తం కూడా గ్రేవీలా చేసుకోవడానికి ఆ పేస్ట్ కూడా వేసేసుకున్నానండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు మనం ఉడికిస్తూ ఉండాలండి. పచ్చివాసన ఉండకూడదు. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకూ ఉండాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు, ఉప్పు కల్లుప్పు వేసుకోండి, బాగుండిద్ది. అలాగే పసుపు, కారం సరిపడినంత కారం వేసుకోవాలి. వేసుకున్నాక మనం కలుపుతూ ఉండాలి. ఇలా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనకి పచ్చివాసన అంతా పోయేటట్టు మనం గ్రేవీకి రెడీ చేసుకోవాలి. పచ్చివాసన ఉంటే చికెన్కి అస్సలు బాగోదండి. ఉప్పు, కారం, పసుపు మొత్తం వేసి కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపేటప్పుడు చూసుకోండి, సిమ్లో పెట్టుకోండి, లేకపోతే హైలో అయినా పెట్టుకోండి. ఎందుకంటే హైలో పెడుతూ కలుపుతూ ఉండండి, లేదంటే సిమ్లో అయినా పెట్టండి. మాడిపోతే వేస్ట్గా, అంటే కొంచెం అడగంటిన చికెన్ కర్రీకి అసలు ఏమీ బాగోదు కాబట్టి గ్రేవీ ఇలా పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుతూ ఉండాలండి. ఇప్పుడైతే నేను చికెన్ పీసెస్ నీట్గా ఉప్పు పసుపు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నానండి. బాగా ఉప్పు పసుపు వేసుకోవాలి మెయిన్, వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే నీట్గా క్లీన్ చేసుకున్నానండి ఉప్పు పసుపు అన్నీ వేసుకొని. ఇప్పుడు వీటిని మనకి ఎవరైనా 3-4 టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలండి చికెన్. ఆ తర్వాత నేను ఆ గ్రేవీ చూడండి, ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు మనం చేసుకోవాలి. పచ్చివాసన పోతే అలాగే గ్రేవీ కూడా దగ్గర అయితే ఆయిల్ చూడండి పైకి ఇలా తేలేటట్టు మనం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా చేసేటప్పుడు మనం కొంచెం చికెన్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకొని కలుపుకొని ఉంచాలండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే బ్యాచిలర్స్కి చాలా వరకు యూస్ఫుల్ ఉంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. నేనైతే ఈ విధంగా వేసేసుకున్నాను. వేసేసుకొని కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకోవాలి. హైలో అయితే హై ఫ్లేమ్లో పెట్టానండి, లో ఫ్లేమ్లో అయితే పెట్టలేదు. హై ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడికిన తర్వాత చూద్దాం. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూస్తున్నానండి. చూడండి, ఈ విధంగా గ్రేవీ అయితే రెడీ అయ్యిందండి. ఫ్రై బాగా అయిపోయిందండి. ఆయిల్ కూడా పైకి తేలిందండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనకి గ్రేవీనెస్గా కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకు కర్రీగా కావాలి కాబట్టి, ఫ్రైగా కాకుండా కర్రీగా కావాలి కాబట్టి నేను మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను వాటర్ అయితే యాడ్ చేసుకుని చూడండి, ఈ విధంగా తింటే చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. కానీ నేను ఒక 4-5 నెంబర్స్ ఉంటే మనకి కర్రీగా కావాలి, 1-2 పీపుల్స్ ఉంటే ఇలా కర్రీగా కావాలి కాబట్టి, ఇలా ఫ్రైగా కావాలి కాబట్టి నేను 4-5 నెంబర్స్ ఉన్నారు కాబట్టి వాటర్ కొంచెం యాడ్ చేస్తే గ్రేవీనెస్ బాగుండేది కాబట్టి నేను వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొంతసేపు మనం ఫ్రై చేద్దాము. ఫ్రై చేస్తే ఎందుకంటే కొంచెం ఇంకా అక్కడక్కడ గ్రేవీనెస్ ఒకలాగా ఉంది కాబట్టి నేను మళ్ళీ కొంతసేపు మూత పెట్టేసి తీసానండి. చూడండి, ఇప్పుడు బాగుంది. ఈ విధంగా మనం అయితే గ్రేవీకి రెడీ చేసుకున్నాము. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో మీకు నచ్చినట్టయితే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర అయితే లేదు, కొత్తిమీర లేదు కాబట్టి నేనైతే యాడ్ చేయలేదు. కొంచెం 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న వాటర్ని మనం కలుపుతూ ఉండాలి, అడగంటకుండా ఉంచుకొని. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే నేను పెట్టేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా వరకు thank you friends అందరికీ కూడా.
Thank you, thank you so much. ఇప్పుడు నేనైతే ఇందులో కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర మసాలా, జీలకర్ర పౌడర్, అలాగే కారం కొంచెం యాడ్ చేస్తున్నానండి, సరిపోదని చెప్పి కారం ఈ 3-4 ఐటమ్స్ కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని మంచిగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక గ్రేవీగా దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు అలాగ మూత అయితే పెట్టానండి, అలాగ ఉంచేస్తున్నాను. ఉంచేసాక ఇప్పుడు చూడండి, ఈ విధంగా గ్రేవీనెస్గా అవుతుంది. ఇలాగ అయ్యేంత వరకు మనం చూసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇంతే. అంటే మనం ఈ విధంగా వాటర్ ఉండేటట్టు ఉంచితే చాలు, ఎందుకంటే చల్లారేటప్పుడు అది థిక్నెస్గా అయిపోయింది కాబట్టి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంచితే chicken curry ready. Chicken biryani, chicken curry రెండు కూడా నేను మీకు ఫుల్ వీడియోలో అయితే చేసి చూపిస్తున్నాను. సండే స్పెషల్ స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you for supporting. నేను ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తానండి. చూడండి, chicken curry ready. Stove off చేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే please like and subscribe. Full video skip చేయకుండా చూసినందుకు చాలా చాలా thank you. ఇప్పుడు నేనైతే చికెన్ బిర్యానీ వేసుకొని, చికెన్ కర్రీ వేసుకొని తింటున్నాను. ఇందులో పెరుగు పచ్చడి ఉన్న సరే చాలా టేస్టీగా బాగుండిద్ది. అయితే పెరుగు పచ్చడి కన్నా ఇలా చికెన్తో తింటే ఇంకా బాగుంది, నాకు భలే నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా, bye friends. Thank you. Like and subscribe. Bye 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 bye.